Hi friends, welcome to Neelus channel. ఈరోజు మనం పక్కా కొలతలతో ఉసిరికాయ పచ్చడి చూపించేస్తున్నానండి. చూడండి, ముందుగా ఒక సేరు ఉసిరికాయల్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని తడి లేకుండా ఆరబెట్టుకోవాలండి. తర్వాత ఒక సేరుకు వచ్చేసి 200 గ్రామ్స్ చింతపండు వేస్తున్నాను నేను. దీన్ని వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత మెంతిపిండి ఆవపిండి రెడీ చేసుకుందామని ఒక గుప్పెడు, కొంచెం మెత్తగా ఒక గుప్పెడు ఆవాలు వేసానండి. దీన్ని చిటపట అనేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అయిన తర్వాత సేమ్ అదే గుప్పెలతో ఒక అరగుప్పెళ్ళు మెంతులు వేస్తున్నా నేను. ఒక 3 స్పూన్స్ దాకా ఉంటుందండి. ఇది కూడా బంగారు వర్ణంలోకి వచ్చేంత వరకు, గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. రెండు ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత చూడండి, ఇలా అవ్వాలి. దోరగా ఫ్రై అయిన తర్వాత దీన్ని మనం మెంతిపిండి ఆవపిండి మిక్సీ పట్టి వేరువేరుగా ఉంచుకోవాలి. చూడండి, మెంతిపిండి ఆవపిండి రెడీ అన్ని. తర్వాత ఇందాకడ నానబెట్టిన చింతపండు పులుసు పిండుకొని దాన్ని గుజ్జంతా పిప్పంతా తీసేసి స్ట్రైనర్లో వేసుకుని ఇలా ఉడకపెట్టుకోవాలండి మనం. దీనిలో కొంచెం పసుపు, ఒక స్పూను ఉప్పు వేస్తున్నా నేను. బాగా వాటర్ వాటర్గా లేకుండా బాగా దగ్గర పడేంత వరకు, గుజ్జుగా వచ్చేంత వరకు దీన్ని మనం ఉడికించుకోవాలండి. అలా ఉడికించుకోవడం వల్ల పచ్చడి నిలువ ఉంటుంది. చూడండి, ఇలా ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఉసిరికాయల్ని కడిగి ఆరబెట్టాం కదండి, అది నేను ఒక సూదితో కానీ లేకుంటే పిన్నీస్తో కానీ ఇలా ఘాటు పెట్టుకోండి. ఇలా 3 ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఉప్పు, కారం, ఆయిల్ ఆ టేస్ట్ మొత్తం అంతా ముక్కకి బాగా పడుతుందండి. అలా పెట్టిన తర్వాత ఒక బాండీలో ఒక కప్పు ఆయిల్ వేసాను నేను. వేరుశనగ నూనె వేసి, నేనైతే కర్నూలు వేరుశనగ నూనె వేసానండి. వేసిన తర్వాత ఈ ఉసిరికాయలన్నిటిని కూడా ఈ ఆయిల్లో వేసుకొని బంగారు వర్ణం వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మూత పెట్టుకోండి. మూత పెట్టుకోవడం వల్ల బాగా ఆవిరికి బాగా మగ్గుతుందండి. చూడండి, ఇలా అనగానే ఫోర్క్ దిగిపోవాలండి. మెత్తగా స్మూత్గా అయిపోయిందండి, ఫ్రై అయిపోయినాయి. తర్వాత దీనిలోనే మనం ఒక అరకప్పులో సగం సాల్ట్ వేసానండి. ఒక అరకప్పు కారం వేసుకున్నా నేను.
దానిలోనే ఒక స్పూన్ మెంతిపిండి, ఇందాక పట్టుకున్నవి 2 స్పూన్ల ఆవపిండి వేస్తున్నా నేను. మెంతిపిండి 1 స్పూను, ఆవపిండి 2 స్పూన్లని గుర్తుపెట్టుకోండి. సేమ్ నేను చెప్పిన విధానంగా చేయండి, పక్కా కొలతలతో చాలా టేస్ట్గా ఉంటుందండి పచ్చడి అయితే. ఒకసారి తింటే వదిలిపెట్టరండి మీరు. తర్వాత ఇందాక ఉడికించుకున్న చింతపండు మొత్తం 200 గ్రామ్స్ పడుతుందండి దానిలో. కాకపోతే నేను కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకుంటున్నాను, మీరు రుచికి తగ్గట్టుగా వేసుకోవచ్చండి. చూడండి, ఇలా కలుపుకుంటూ కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండండి. ఆ ఉప్పు కారం ఆ ఫ్లేవర్స్ మొత్తం అన్నీ కూడా ముక్కకి బాగా పట్టి ఆ టేస్ట్ బాగా తెలుస్తుందండి. ఇలా టోటల్ కలిపిన తర్వాత చూడండి, అలా ముద్దలాగా ఉండాలి కలిపిన మిశ్రమం కూడా. ఇలా అయిన తర్వాత ఒక బాండీలో ఒక కప్పు వేరుశనగ నూనె వేసి దానిలో ఒక స్పూన్ ఆవాలు, ఒక 6-7 ఎండుమిర్చి వేసాను నేను. వేసి బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం చల్లారనిచ్చి ఈ పచ్చడిలో కలిపేసానండి నేను. అంతే అన్నీ చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తింటే అబ్బా ఎంత టేస్టీగా ఉంటుందండి. ఒకసారి నా స్టైల్లో ట్రై చేసి చూడండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు మరిన్ని వీడియోలు కావాలి అంటే బెల్ ఐకాన్.